మీకు విషయం తెలుసా, ఈరోజు 30K అవుతుంది.
ఇంకా నెక్స్ట్
30K subscribers.
Next 50K.
50K.
Thank you. Hi అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఇప్పుడైతే మేము అంటే అన్నయ్య వాళ్ళు కూడా ఉన్నారనమాట. అందరం కలిసి ఒక ప్లేస్కి వెళ్తున్నాము. కొంచెం బయట వర్క్ ఉంది, వెళ్తున్నాము. ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు ఆ మదర్ నేను పిక్ చేసుకోవాలి, వెయిట్ చేస్తున్నాము.
మీరు చూసారేమో అనుకున్నా.
నేను కాదు, కారు అతను.
రోజు బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగుదామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసామండి. సో ఒక చిన్న సైజు లెమన్ అంత, మీడియం సైజు లెమన్ అంతా బీట్రూట్ తీసుకున్నాను. సో ఒక 3 క్యారెట్స్ తీసుకున్నాం అనమాట. ముక్కలుగా కట్ చేసుకుంటే ఏంటంటే గ్రైండ్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది మనం అంటే జ్యూస్ చేసేటప్పుడు. ఇది వడకట్టు అంటే మీకు పల్పు అడ్డొస్తుంది అనుకున్న వాళ్ళు వడకట్టుకొని తాగొచ్చు. సో ఇలా పల్పు ఇష్టం ఉన్న వాళ్ళు తాగాలి అంటే డైరెక్ట్గా తాగగలుగుతాం అనుకున్న వాళ్ళు తాగొచ్చు అనమాట. ఇప్పుడు ఇవి రెండు, దీంతో పాటు హనీ కూడా కొంచెం వేసుకుంటే ఏంటంటే ఆ ఫ్లేవర్ స్వీట్నెస్ కొంచెం అలా వస్తుంది మీకు. ఇది వగరుగా అట్లా అనిపించకుండా ఉంటుందన్నమాట. ఇంకా డైట్ స్టార్ట్ చేసేసాం మేము కూడా. ఆల్మోస్ట్ 2 మంత్స్ నుంచి అన్ని జర్నీస్ చేయడము, ఇంకా అటు ఇటు వెళ్ళడము, సమ్మర్ అంతా కూడా ఫుల్గా ట్రావెల్ చేసి ఉన్నాము. టైర్డ్ అయిపోయాము, ట్యాన్ అయిపోయాము బాగా. హెల్త్ కాన్షియస్ కూడా ఇంపార్టెంట్ కదా మెయిన్గా. అండ్ అందరూ కూడా కొంచెం హెల్త్ పరంగా సఫర్ అయ్యారు ట్రావెల్ చేసి, వాటర్ చేంజ్ అవ్వడం అవన్నీ కూడా. సో ఇప్పుడు మనం వెట్ గ్రైండర్లోకి వేసేసుకుందాము. ఇది జ్యూస్ మిక్సర్ అనమాట, దీంట్లోకి వేసేసుకుంటున్నాము. సో గ్రైండ్ చేసేటప్పుడే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. కొంచెం చిల్లుగా, లైట్ చిల్లుగా తాగాలనుకున్న వాళ్ళు కొన్ని చిల్లు వాటర్ మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా హనీ వేసేసుకుంటున్నాము. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా హనీ వేస్తున్నారు. వేణుగారు ప్రిపేర్ చేస్తారంట ఈరోజు, అందుకోసమనే నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ వీడియో తీస్తున్నాను. ఎప్పుడైనా నేను అవైలబుల్గా లేనప్పుడు అంటే చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా, వేణుగారికి కూడా ఇబ్బంది లేకుండా. అందుకోసం అని రీసెంట్ డేస్లో అన్నీ కూడా నాతో పాటు కిచెన్లో చేస్తున్నారు. అవసరం లేదు, మిక్స్ అయిపోతుంది.
సో ఇప్పుడు ఇది మనం గ్రైండ్ చేసుకుందాం, జ్యూస్ చేసేసుకుందాము. వాటర్ కూడా యాడ్ చేద్దాము. ఇప్పుడు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకుందాము. సో అన్నీ కలిపి ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం. వేణుగారు ఇలా డైరెక్ట్గా తాగి చూద్దాం ఒకసారి అన్నట్టుగా చెప్పారండి. సో అందుకోసమనే వడగట్టకుండా డైరెక్ట్గా జ్యూస్ చేసిన వెంటనే ఇలా గ్లాస్లోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నాము. అండి ఒకసారి టేస్ట్ చేసి చెప్పారా? నాకు ఆ జ్యూస్ ఉంటే బ్లడ్ లా కనిపిస్తుంది, తాగాలంటే భయం అవుతుంది.
Beetroot, carrot, honey with water. So ఇది చాలా మంచిది. అయితే డైలీ తాగాల్సిన అవసరం లేదు, Weekly at least twice or thrice తాగితే మంచిది. దీనివల్ల ఏంటి అంటే చాలా మందికి అంటే మనకి టైం దొరకక అంటే యాక్చువల్గా రాగా తింటే ఇంకా బెటర్ అండి. అంటే దాంతోపాటు ఫైబర్ కూడా వెళ్తుంది. ఇలా అయితే మనకి ఏమవుతుంది అంటే మనకి బ్లడ్ ఇంప్రూవైజేషన్, నెక్స్ట్ వచ్చేసి ప్యూరిఫికేషన్, నెక్స్ట్ అంటే చాలా మంది చెప్తారు ఫేస్ గ్లో కూడా అవుతుందని. నాకు తెలియదు దాని గురించి అయితే, బట్ వెరీ గుడ్ జ్యూస్. అంటే మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని అప్పటికప్పుడు పిల్లలకి అంటే లేడీస్, ఎస్పెషల్లీ లేడీస్ తాగితే మాత్రం చాలా మంచిది. సో మొన్న మాకు సునీత సజెస్ట్ చేసింది, ఉమా కూడా చెప్పింది, మేము కూడా ఒకసారి ట్రై చేద్దామని స్టార్ట్ చేసాము. ఇంతవరకు అయితే నేను క్యారెట్ విత్ బీట్రూట్ తాగలేదు. క్యారెట్ జ్యూస్ తాగే చాలాసార్లు బయట, బీట్రూట్ తో కాంబినేషన్ తో తాగలేదు. ఇదే అంటే తాగడం. సరే అయితే మీకు టేస్ట్ చేసి ఎలా ఉంది చెప్తాను. యాక్చువల్గా మేము చేసింది ఏంటంటే అంటే ఫిల్టర్ చేయలేదు జ్యూస్ని. యాక్చువల్గా దాంట్లో అలానే అంటే మిక్స్ చేసేసి మొత్తం అలా పల్పీతోనే చేసాము.
పల్పుతోనే
సో నాకు కూడా ఫైబర్ కావాలనిపించింది. సో ఇదైతే బాగుంది టేస్ట్. కాకపోతే ఏంటంటే ఇట్లా ఉన్నప్పుడు ఒక స్పూన్ తో తాగితే బెటర్ ఏమో, స్పూన్ తోని అంటే కొంచెం మిక్స్ చేసుకుంటూ తాగితే బెటరు.
అంటే మిక్స్ చేసుకుంటాం. అవును, మిక్స్ చేసుకుంటూ తాగితే బెటర్.
సో అంటే మనం ఫిల్టర్ చేసేస్తే దాంట్లో ఈజీగా తాగొచ్చు, కానీ ఇట్లా మిక్స్ చేసి తాగాలని నాకు అర్థమైంది. సో ఏదైనా ఉంటే మాత్రం మీరు ఇలా చేసుకుంటే స్పూన్ పెట్టుకోండి, లేదంటే స్ట్రా బెస్ట్. ఏంటంటే స్ట్రా ఉంటే స్ట్రా పెట్టుకొని తాగండి, that will be better. So అందరూ ట్రై చేయండి. It is a very healthy for అంటే బాడీకి, నెక్స్ట్ మన స్కిన్ కూడా మంచిది. సో ట్రై అయితే చేయండి. Thank you.
సో చూసారు కదండి, ఇప్పటిదాకైతే ప్రిపరేషన్ అయిపోయింది బీట్రూట్ క్యారెట్ జ్యూస్. సో ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. అండ్ దీన్ని అయితే ఆల్రెడీ టేస్ట్ చేశాను. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పడం కదా, టేస్ట్ చేశాను. దీంట్లో ఏంటంటే నేను ఫస్ట్ ఏంటంటే వితౌట్ స్పూన్ కానీ వితౌట్ స్ట్రా కానీ తాగొచ్చు అని ట్రై చేశాను. బట్ మేము ఫిల్టర్ చేయలేదు కాబట్టి దీంట్లో ఏంటంటే మనకి ఆ రాగా తగులుతుంది కొంచెం, అంటే మనకి క్యారెట్ బీట్రూట్ అది పల్పు తగులుతుంది.
పల్ప్
సో అది మనకి ఎలా ఉంటుందంటే కొంచెం మేము హనీ అయితే వేసాము, టేస్టీగా ఉంది. కానీ మనకి దాంతో పాటు స్పూన్ పెట్టుకొని, అంటే దీంట్లో స్పూన్ పెట్టుకొని ఇగోండి మా రేణు స్పెషల్గా తీసుకొచ్చిన స్ట్రాలు, అంటే స్టీల్ స్ట్రాలు ఐదు వచ్చాయి సెట్లో, నలుగురికి నాలుగు అని పక్కన పెట్టింది. సో ఇదేంటి అంటే మనం వాషబుల్ కూడా. సో దీని ద్వారా నాకైతే ఈజీ అయిపోతుంది. అంటే
నేను అవి తీసుకోవడానికి కూడా ఎందుకు రీజన్ చెప్పనా, వాషింగ్కి మంచిగా బ్రష్ కూడా ఉంది దాంతో.
బ్రష్ కూడా ఇచ్చారు.
సో అందుకోసమే తీసుకున్నాను. లేకపోతే అసలు బేసిక్గా అయితే ఇలాంటి స్ట్రాస్ నేను తీసుకోవట్లేదండి, ఎందుకంటే వాడుకోవచ్చు, కాకపోతే
యాక్చువల్గా స్టీల్ కాబట్టి వాడుకోవచ్చు. ఇంకోటి మనం స్టీలు గ్లాసులు వాడతాము, స్టీలు అంటే మనం టీకి వాడతాము, కప్పులు అన్నీ, అంటే స్టీల్ is good comparative మనం ప్లాస్టిక్ స్ట్రాలో కన్నా ఇది చాలా బెటర్.
ప్లాస్టిక్ ఫైబర్. అవును.
సో ఇది నాకైతే బాగా నచ్చింది, మంచిగా కూడా ఉంది. ఇంకోటి నేను ఎస్పెషల్గా దీని గురించి చెప్పాలి, క్యారెట్ బీట్రూట్ జ్యూస్ గురించి. ఇదైతే మేము ఎండలకు తిరిగాము, మీరు చూసారు 2 months బాగా, అంటే అందరం ట్యాన్ అయిపోయాము, కొంచెం డల్ అయిపోయింది స్కిన్. ఇంకోటి ఏంటంటే బ్లడ్ ప్యూరిఫికేషన్ కూడా కావాలి, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ మేము బయట టేస్ట్ చేసాము, వాటర్ మారాయి. సో అన్నిటినీ purification is very important, body detoxification అనేది ఇంకా ఇంపార్టెంట్ కాబట్టి. సో మేము అంటే కొద్దిగా జ్యూసెస్, అంటే తీసుకునే ఫుడ్ కార్బోహైడ్రేట్ కాకుండా జ్యూసెస్, ప్రోటీన్ ఫుడ్ తిందామని డిసైడ్ అయ్యామండి. నేను రెగ్యులర్గా అదే చేస్తుంటాము ఇంట్లో. ఇప్పుడు బయట తిరిగాము కాబట్టి, సో సమ్మర్ అయిపోయింది కాబట్టి అందరికీ ఇది యూస్ఫుల్, పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తాగొచ్చు. ఇంకోటి దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మీరు అంటే ఇంట్లో అందరూ ట్రై చేయండి, తాగండి, హెల్దీగా ఉండండి. Thank you.
అయ్యో
మళ్ళీ కొడదాం అనుకుంటావా?
అయ్యో స్వామి అని పాట పాడుతున్నా మీకోసమే.
వింటాలే. Thank you, thank you.
అన్నయ్య ఒకసారి చూడరా.
బాబా
లేట్ అయిందని చందు అన్నయ్య కొంచెం సీరియస్గా ఉన్నారనమాట.
చందన్న ఇట్లాంటి లేట్లు చాలా చేసింది చందన్న.
మౌనవ్రతం తీసుకున్నారు ఇప్పుడు. ఉమోదన్కి ఎలా ఉంది?
ఓకే,
తిన్నారా
ఓకే.
టిఫిన్ దోశ.
దోశ దోశ ఒక్కటి ఉంటే చాలు సార్ మాకు.
పూరి?
మీ ఫ్యామిలీ బతికేస్తారు. మీరు తిన్నారా? మీరేం తిన్నారు మరి?
చాలా హెల్దీ కాన్షియస్ లో ఉన్నాం ఇప్పుడు. చందన ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు?
తాలింపు అన్నం.
వావ్.
ఎంత మంచిగా.
వెళ్ళేదా వేదాంత వాళ్ళ స్కూల్కి వెళ్ళి.
చాలా ఉన్నాయి.
ప్లేట్స్ మళ్ళీ మీకు నైట్ కావాలి కదా.
ఇప్పటిదాకా కొట్టుకున్నారండి ఇద్దరు.
నేను గిన్నెలు కడుగుతా అని పనామని నెక్స్ట్ మంత్ నుండి పెట్టుకున్నామని మాట్లాడే, నెక్స్ట్ మంత్ నుండి వస్తామా.
ఓహో, పనామనా? ఏంది ఇక్కడికి వచ్చి కొట్లాడుతున్నాను?
గిన్నెలు కడుగుతా అని కొట్లాడుతాను.
ఒక్కటే గిన్నెలన్నీ కడుక్కోవడం మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, చాలా ఉన్నాయి అన్ని తిన్నవి.
నాకు ఇబ్బంది ఉండదు రేణు, నా పని నేను చేసుకోకపోతే ఎవరు చేస్తా చెప్పు.
అది కాదు, వాటర్ ప్రాబ్లం. మనదేం ట్యాబ్లెట్ వదిలేస్తాం కదా.
ఇప్పుడే తిన్నామండి. తినేసి ఇంకో కిచెన్లో హడావుడి.
నేను మొన్న బీట్రూట్ పచ్చడి తినమంటే జస్ట్ బీట్రూట్ అని చెప్పేసా కదా. లేదు నువ్వు ఏదో వేసినావు అందుకే రెడ్డుగా ఉంది, నాకు వద్దని అట్లనే మొండికేసింది. లాస్ట్ నేను పెరుగన్నంలో కలిపి పెడితే అప్పుడు తిన్నది.
అవునంట, వేదు కూడా చెప్పిండు చందుమామ బీట్రూట్ తినమన్నాడు తిన్నానని. వేదార్థ అసలు బీట్రూట్ జోలికి పోడు.
సేమ్ పచ్చిమిర్చి జీలకర్ర వేసేసి వాటిని కొంచెం మగ్గనిచ్చేసి టమాటాను బీట్రూట్ ఉడకబెట్టి మిక్సీ పెట్టాలి. ఏం కలర్ వేసావు అత్త ఇలా ఉందంటుంది జస్ట్. తింటే యోధకలా జుట్టు వస్తుంది, లేకపోతే నీకు జుట్టు రాదంటే అప్పుడు తిన్నది.
నిన్న అందుకోసమేనా నాకు జుట్టు ఎప్పుడు పెరుగుతుంది అని అడుగుతుంది. ఏదో ఆయిల్ పెట్టు జుట్టు ఎట్లా పెరుగుతుంది అని అడుగుతుంది.
బీట్రూట్ క్యారెట్ తినాలి జస్ట్, యోధకలాగా పెద్ద జుట్టు వస్తుంది, అప్పుడు నువ్వు జడలు వేసుకోవచ్చు, పూలు పెట్టుకోవచ్చు అని చెప్తా. ఇప్పుడు అర్థమైంది. నేను ఉంచుతాను రేణు.
సో వర్క్ అయిపోయింది, లంచ్ కూడా చేసేసాము. వదిన ప్రిపేర్ చేసేసారు.
ఏం లంచ్ చేయడానికి వచ్చిన వర్క్ అది.
ఎవరింటికి వాళ్ళు బయట వర్క్ అయిపోయింది చెప్పనా మరి? బయట డిజిటల్ మార్కెటింగ్,
చెప్పిర్రు ఆల్రెడీ
చెప్పనేయింది.
వైడి డిజిటల్ మార్కెటింగ్కి సంబంధించిన దాని గురించి. సో ఒక డీల్ ఉంటే వెళ్ళామండి, దాని గురించి మాట్లాడేసి వచ్చాము. ఇప్పుడు మదనే వెళ్ళిపోతున్నారు, ఇంకా మేము కూడా బయలుదేరుతున్నాము.
ఏం చేస్తావు?
సో మేము వస్తున్నామని తెలియకుండానే వదిన మా కోసం అంతా లంచ్ అంతా ప్రిపేర్ చేసేసింది.
పక్కన ఉంటా.
మౌనవ్రతంలో ఉన్నారా?
నేను వస్తా కాబట్టి మనతో పాటు మీరు కూడా వస్తారని ఐడియా ఉంది.
ఐడియా ఉంది, అవును. ఇంకా ఎలాగైనా పంపించకుండా ఉంటారని తెలుసు కదా. అన్నపూర్ణేశ్వరి అని పేరు పెట్టాల్సింది ఉండే, బై మిస్టేక్ లో సునీత గారు అని పేరు పెట్టారు.
అలా ఏం లేదులేండి.
అప్పటికి అన్నయ్య అదే పెడుతూ ఉంటాడు, అన్నపూర్ణేశ్వరి అన్నపూర్ణేశ్వరి అని. మీకు విషయం తెలుసా, ఈరోజు 30K అవుతుంది.
ఇంకా నెక్స్ట్
30K subscribers,
congratulations.
Next 50K.
50K.
next మంత్లో కట్ చేయండి మీ బర్త్డేలు, వీళ్ళ బర్త్డేలు, మా బర్త్డేలు,
Thank you.
ఏ పర్లేదు, నెక్స్ట్ మంత్ అన్ని బర్త్డేలే,
కేకులు.
బర్త్డే అసలు ఏం చెప్తారు?
చిరాకుంది, వరుస పెట్టున్నాయి.
అందరు ఆల్రెడీ గెస్ట్ చేస్తున్నారు కదా, 1 year అవుతుంది, 1 year anniversary వచ్చేసింది మీ ఛానల్ పెట్టి. అండ్ ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ మంత్ నుంచి
ఎప్పుడు ఎప్పుడు?
July 20,
అన్ని బర్త్డేస్ స్టార్ట్ అవుతాయి, ఇంకా మీరు ఫుల్ పార్టీలు అది ఇదని ఈ రోజే కామెంట్ వచ్చింది.
జూలై నుంచి అందరి బర్త్డేలు జూలై నుంచి
14th
July
start.
Uma, 14th, 24th, 28th, Deevena August 1.
14. Okay, birthday ఇప్పుడు 17th వస్తుంది మళ్ళీ.
వరుసగా
అసలు మనము అప్పుడే 1 ఇయర్ అయింది. ఎక్కడెక్కడ తిరిగినా దీవెన బర్త్డే రోజు తిరిగిన తిరుగుడు మామూలు తిరుగుడు కాదు. రిసార్ట్ తీసుకపోయి రివర్స్ తీసుకొని వచ్చిండ్రండి.
అంటే చూపించేసి
చూపిద్దామని చేసిన రిసార్ట్.
ఏది రిసార్ట్? సరే సార్.
ఈరోజు ఇప్పుడు దానికి వెళ్ళాలిరా.
ఇంటికి వచ్చి ఇంటికాడ సెలబ్రేట్ చేసాం.
ఇంకా టైం అసలు ఎంత ఎంజాయ్ చేసినాం.
కానీ మధ్యలో మనం ఒక్కడే తిన్నాం కదా, ఆ రోజు ఫుడ్ మంచిగా ఉండే ఫుడ్ అది మిలిటరీ హోటల్.
మిలిటరీ హోటల్
అదేరా నానకరంలో
బాగుండే అక్కడ ఫుడ్ బాగుండే, లోపల అంబియన్స్ కూడా బాగుండే.
అప్పటికప్పుడు వచ్చి అన్ని ప్రిపేర్ చేసి టెర్రస్ ఎక్కి కేక్ కట్ చేసిన.
అక్క కూడా ఉంది ఇలా, అక్క అందరం కలిసి అసలు టకటక చేసేది.
అవును, చందన్నయ్య బర్త్డే అసలు ఎట్లా చేసినాము, ఎట్లా ఎంజాయ్ చేసినాము.
నో బర్త్డేస్.
తెచ్చిన ఫుడ్ ఇక్కడ నుండి అటు వెళ్ళి లులు మాల్కి తీసుకెళ్ళి మొత్తం మటన్ చికెన్ మొత్తం వేస్ట్ అయిపోయింది. మీరు ఏం పడేసారు?
అవును, ఆ రోజు ఫిష్లు
మేమైతే మేము బోటి మొత్తం పడేసాం. 3 డేస్కి స్మెల్ వచ్చింది.
అసలు అవును, ఏది లులుమాలకి వెళ్ళి షాపింగ్ చేసి ఎన్ని వెరైటీస్ అని తీసుకొని
వాళ్ళ కోపంగా మా తప్పు, వాళ్ళ తప్పు కాదుగా పాపం.
నాటుకోడని అవని ఇవ్వని ఎన్ని వెరైటీస్ చేద్దామని చెప్పి తీసుకొని వచ్చిండ్రు.
అద్దకద్ద తెచ్చినాం, అటు ఇటు తిరిగినాం, పోయినాం.
మనం ఎక్కువ పర్యటన అయిపోయింది.
యాక్చువల్గా లేము
ఇద్దరి ఇంట్లో ఖరాబ్ అయినాయి కదా.
మన బోటి పాడైంది, మీది మటన్ పాడైంది.
మనం లేము అంటే అసలు
అవును అవును,
మీరు అప్పుడు బాగా ఖమ్మం, మాది మీది ఖమ్మం జర్నీస్ అయి ఉండే అప్పుడు.
ఇప్పుడు కూడా వెళ్ళాలి ఇవాళ. అసలు నిన్న అనుకుని వెళ్ళలేదు, మొన్న అనుకుని వెళ్ళలేదు. నేను వెళ్ళాలి, వీడియోస్ చేయాలి.
సరే
నేను షార్ట్ వీడియోస్ అయిపోయింది.
ఓకే. అవును, మొన్న
వీడియో ట్రెండింగ్ వీడియోస్ కోసం చూస్తుంటారు జనాలు షార్ట్స్.
హలో వస్తుందా?
వైడీవీ డెన్నికే వెళ్ళలేదు ఇంకా నేను.
వస్తాం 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 వస్తాం.
వెళ్ళిపోవాలా, నాకు టైం అవుతుంది, మళ్ళీ మెట్రోకి వెళ్ళాలి అక్కడ దాకా.
Bye bye.
మీరేది పక్కనే వెళ్ళిపోతారు.
అంటే పోయి పిల్లలు పిక్ చేసుకోవాలా ఫస్ట్ రోజు మళ్ళా.
పిల్లల టైం కూడా అవుతుంది మళ్ళీ వాళ్ళకి.
ఓకే అండి, చలో.
Bye bye.
Blog అయితే నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much.